ఈ లోక రక్షకుడును నిజ సృష్టికర్త అయిన యేసుక్రీస్తు వారి కృపయు సమాధానమును ఈ దినమంతా మీకు సమృద్ధిగా కలుగునుగాక. Amen. He that trusteth in his riches shall fall, but he righteous shall flourish as a branch. ధనమును నమ్ముకునేవాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. సామెతల గ్రంథంలో నుంచి మరి మీకు చదివి వినిపిస్తున్నానండి. 11వ అధ్యాయంలో 28వ వచనం. సాధారణంగా మనిషి ధనం సంపాదించటానికి రకరకాలైన మార్గాలు ఎంచుకుంటాడు. నిజం చెప్పాలంటే ఉదయం లేచిన దగ్గర నుండి ఎలా సంపాదించాలి, ఎలా సంపాదించాలి అని ఎక్కువ మంది ఇదే థింకింగ్ చేస్తారండి. ధనం వెంట పరిగెత్తుతూ ఉంటారు, అలసిపోయేంత వరకు పరిగెత్తుతుంటారు, పడిపోయేంత వరకు పరిగెత్తుతుంటారు, ప్రాణం పోగొట్టుకునేంత వరకు కూడా పరిగెత్తుతూనే ఉంటారు. ఈ సత్యాన్ని తెలుసుకోండి. ఈ ఉదయకాలం వేళ Bible ఏం చెప్తుందంటే, ధనమును నమ్ముకునేవాడు పాడైపోతాడు. ధనమును నమ్ముకున్నప్పుడు మన విశ్వాసంలోంచి తొలగిపోతాము. నిజానికి యేసు ప్రభు కూడా చెప్పారండి, సూది బెజ్జములో ఒంటె దూరుట అయినను సులభమే కానీ ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు అని యేసయ్య కూడా చెప్పాడు. అంటే ధనము మీద మీ మనసును చంపుకోండి, నిలుపుకోవద్దు, ధనముపై మీ మనసు నిలుపుకోకండి అని చెప్పారు. కనుక ధనము కంటే విలువైన kreesthu ఇచ్చే రక్షణ, పరలోక రాజ్యము శ్రేష్టమైంది. ఈ లోకంలోకి మనం ఏది తేలేదు, ఈ లోకంలోంచి మనం ఏది తీసుకెళ్ళలేము అని కూడా Bible చెప్తుంది. కాబట్టి మనం తీసుకెళ్ళగలిగేది రక్షణ, నీతి క్రియలు, పరిశుద్ధత, పవిత్రత, యథార్థత, దయాదాక్షిణ్య గుణాలు, దాన ధర్మాలు చేయటం, ఇవన్నీ మనతో వస్తాయి. మన ధనం మనతో రాదు, మన బంగారం మనతో రాదు, మన బంధువులు, రక్త సంబంధులు, చివరికి కన్న పిల్లలు కూడా మనతో రారు. ఈ సత్యాన్ని ప్రతి మనిషి తెలుసుకోవాలని నేను ఆశిస్తున్నా. ఈ వీడియోలో మీకు రెండు విషయాలు చెప్పాలి అని నేను భావిస్తున్నానండి. మన వీడియోస్ అనేటువంటివి హైందవ సోదరులు, ముస్లిం సోదరులు, క్రైస్తవ సోదరులు, ఇంకా అందరూ కూడా వీక్షించే ఏకైక ఛానల్ అని నేను భావిస్తున్నాను, Kreesthu vijayam ఛానల్. సరే, మిగిలినవి అసలు చూడరండి అని కాదు, కానీ ముఖ్యంగా Kreesthu vijayam ఛానల్ అనేటువంటిది చాలామంది చాలా చాలామంది వీక్షిస్తూ ఉంటారు. సరే, దేవుని కృపను బట్టి మరి సంతోషకరమైన ఒక అంశం ఏంటంటే, మరి నిన్న మేము అప్లోడ్ చేసినటువంటి వీడియో గంటల్లోనే లక్షల మంది వీక్షించారు. గంటల్లోనే లక్షల మంది వీక్షించారు. ఇప్పటికీ నేను మాట్లాడుతున్న ఈ సమయానికి మరి సుమారుగా ఒక 17 గంటలు అవుతుందండి. 16-17 గంటలు అవుతుందండి. అయితే ఇంచుమించుగా 5 లక్షల మందికి పైచిలుక ఆ వీడియోని వీక్షించారు. ఇది ఆ రికార్డ్ అండి. నాకు తెలిసి మన ఛానల్ ఒక రికార్డును సంపాదించింది. సరే, ఇదేదో గొప్పల కోసమని కాదండి, నా హృదయంలో ఉన్న సంతోషాన్ని మీతో పంచుకుంటున్నాను అంతే. సరే, ఈ విషయాలు అట్లా పెడితే పగడాల ప్రవీణ్ గారిని డబ్బుల కోసమే చంపేశారా అన్న ఒక అనుమానం కూడా ఈ మధ్య కొందరు వ్యక్తులు లేవనెత్తారండి. కొన్ని ఛానల్స్లో వాటిని నేను చూడటం జరిగింది. కాపీరైట్ స్ట్రైక్ రాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకొని వాటిని మీకు ప్లే చేసే విధానం కూడా నేను చూపిస్తా, చేస్తా. అయితే ముఖ్యంగా ఈ కేసులో ప్రధానంగా నీ కళ్ళు పొడి చేస్తాం, నీ ముఖం చితక్కొట్టేస్తాం, నీ గుడ్లు పీకేస్తాం, నీ ప్రాణం తీస్తాం, నిన్ను చంపేస్తాం, తోలు తీస్తాం అని కేకలేసి అరిచాడే సయ్యద్ సమీ అనేటువంటి వ్యక్తి ఒక ఎలిగేషన్ తెచ్చాడండి. ఒక ఛానల్లో మాట్లాడుతూ, మరి ఆ ఛానల్ వాళ్ళు పెట్టిన టైటిల్ అది కూడా మీకు చూపిస్తానండి. ఇది నా సొంత మాటలు కాదు, నేను చూసింది, నేను చదివిన టైటిల్ని బట్టే నీకు దీనికి కూడా ఈ టైటిల్ పెట్టడం జరిగింది అన్న విషయం గుర్తుంచుకోండి. అయితే ఈ పగడాల ప్రవీణ్ గారిని 5 కోట్ల కోసమే చంపేశారా అన్న ఎలిగేషన్ కూడా తెచ్చారు. బహుశా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, అంటే నాకు తెలిసిన వార్తా కథనం, ఆయన సుమారుగా ఒక 5 కోట్ల రూపాయలతో మరి అక్కడ ఏదో మరి Bible కాలేజో, లేకపోతే ఇంకా అనాథాశ్రమనో, లేకపోతే ఇంకా ఏదో కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నాడని రాజమండ్రి ప్రాంతంలో. సో కనుక ఆయన దగ్గర డబ్బు ఉంది, డబ్బుతో ప్రయాణిస్తున్నాడని ఒక ఎలిగేషన్ అండి. సో దీన్ని బట్టి దాన్ని ఆశించే ఆయన చంపేసి ఉంటారు లేదా అనేది ఒక లెక్క. సరే, మరొక ఛానల్లో కూడా నేను చూశానండి. మరొక ఛానల్లో మరి విజయ్ ప్రసాద్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి ఛానల్లో, అది కూడా లేటెస్టేనండి. మరి కోట్ల ఆస్తి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఆయన కొనుగోలు చేశాడని, దానికోసమే అక్కడ వాళ్ళే ఇతను చంపించుంటారంటూ కూడా ఎలిగేషన్లు వచ్చినాయి. దాని విషయంలో మరి విజయప్రసాద్ రెడ్డి కూడా మాట్లాడుతూ, మరి నాకంత క్లారిటీగా తెలియదు కానీ అయితే ఆయన అక్కడ ఏదో కొంటున్నాడనో కొన్నాడనో, అక్కడ ఏదో ప్రాపర్టీ ఉందనో, మరొక విషయం ఏంటంటే ఆయన యూఎస్లో ఉన్నటువంటి ఒక మంచి ఇల్లును అమ్ముకొని ఆ డబ్బును ఇక్కడికి తెచ్చాడని, ఇట్లాగా కొన్ని కొన్ని విషయాలు ప్రసాద్ రెడ్డి గారు కూడా విజయ్ ప్రసాద్ రెడ్డి గారు కూడా మాట్లాడటం జరిగింది. అయితే అమెరికాలో ఇల్లుంది అమ్మారు అన్నది మరొక వీడియోకి సంబంధించిన విషయం అండి. సో ఇట్లా టోటల్గా మనం ఇక్కడ ఏం చూస్తున్నామంటే డబ్బుల కోసం ఆ 5 కోట్ల ఆస్తి కోసం కానీ, లేదా ఆ 5 కోట్లు మరి ఆయనతో ఉంచుకుని తీసుకుని వెళుతుంటే ఆ విషయం తెలిసి చంపేశారా అంటూ ఇట్లా కొంతమంది కొన్ని విధాలుగా వారి యొక్క అనుమానాలను వ్యక్తపరిచారు. మతోన్మాదులు చంపారా అన్నది ఒక వెర్షన్ అయితే, క్రొత్త వెర్షన్ ఏంటంటే డబ్బుల కోసం ప్రత్యేకంగా ఇతన్ని చంపేశారా, ఎవరైనా గూండాలు ఈ సుఫారీ అనేది తీసుకుంటారు కదండి, ఏదో సంథింగ్ అంటారు, వీళ్ళు కానీ చంపేశారా ప్లాన్ ప్రకారంగా. ఇక మరొక పోలీసులు ఇచ్చే వాదన ఏంటంటే ఇది మరి యాక్సిడెంటల్ డెత్ అనేది వాళ్ళు ఇప్పటికీ అదే చెప్తున్నారు. రైట్. మీకు ఇక రెండో విషయం ఏంటంటే రీసెంట్గా లేటెస్ట్గా పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా మీకు చూపిస్తా. ఆయన హైదరాబాద్లోంచి బయలుదేరిన కాడ నుంచి వీళ్ళు బహుశా <clears throat> మరి చిలకలగూడ సంథింగ్ అవతల కేసర హైదరాబాద్కి సంబంధించి ఆంధ్రలో ఎంటర్ అయినప్పటి కాడ నుంచి ఆయన సుమారుగా మధ్యాహ్నం టైంలో హైదరాబాద్లో బయలుదేరారని, రాత్రికి విజయవాడ చేరుకున్నారని, ఇంచుమించుగా ఒక 3-4 గంటలు విజయవాడలో ఆయన ఆగారని, ఆ తర్వాత బయలుదేరి సుమారుగా 11 గంటల 42 నిమిషాలకి ఆయన డెత్ యాక్సిడెంట్ జరిగిందని, ఇది వాళ్ళు ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క టోల్ గేట్ని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారండి. ఇది రీసెంట్గా వచ్చింది. ఓకే, సో ఇది ఇలా డెత్ అయ్యారా అంటే యాక్సిడెంటల్ డెత్తా, మతోన్మాదులు కొట్టి చంపేశారా, కిడ్నాప్ చేసి చంపేశారా, లేకపోతే ఈ 5 కోట్ల లేకపోతే కోట్లాది విలువ చేసే లక్షలాది విలువ చేసే డబ్బుల కోసం ఆయన ప్రాణం తీశారా? ఓకే, మరొక నివేదన కూడా ఏంటంటే, మరొక విషయం కూడా ఏంటంటే ఆ విషయం ఏదైనా ప్రయోగించబడిందా అన్న ఆలోచన కూడా ఒక ఛానల్ వాళ్ళు నివేదించారండి. అంటే పోలీసులు పరీక్షలో ఆయన లోపట ఏమైనా విష ప్రయోగం జరిగిందా అన్న దాని మీద కూడా ఈ యొక్క ఆరా తీస్తున్నారు, లేకపోతే పరీక్ష చేస్తారు, ఆ రిపోర్ట్ కూడా రాబోతుంది అని మరి రిటైర్డ్ ఐపీఎస్ బాబురావు గారు కూడా చెప్పటం గమనార్హం. ఓకే, మీకు వీలైతే ఈ వీడియోలన్నీ కూడా ప్లే చేసి చూపిస్తానండి. కాపీ రైట్ అనేటువంటి రాకుండా చేసే ప్రయత్నం చేస్తాము. వాటిని చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి ఓకే అన్నది మీరు చెప్పండి. విషప్రయోగంతో చంపబడి ఉండొచ్చా, లేకపోతే మరి డబ్బుల కోసం చంపబడి ఉండొచ్చా, ఓకే, లేకపోతే మతోన్మాదులే ఇతన్ని కిడ్నాప్ చేసి చంపేసి ఉంటారా?
ప్రవీణ్ గారిని, లేదా యాక్సిడెంట్ పోలీసులు చెప్తున్నట్టుగా యాక్సిడెంటల్ డెత్ అని మనం నమ్మాలా అన్నది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి నాకు తెలిసి బహుశా ఈరోజు రేపో, మరి ఈరోజు సండే కదండి, బహుశా రేపో ఎల్లుండో రిపోర్ట్ బయట పెడతారేమో అని నేను భావిస్తున్నా. Okay, thank you, God bless you.
దర్యాప్తులో ప్రోగ్రెస్ ఏంటి నివేదిక తీసుకున్న తర్వాత త్వరగా వాస్తవాలు తేల్చి ప్రజలందరికీ విషయాలు తెలియజేయాలని చెప్పారు. అంతేకాకుండా మా డీజీపీ గారు, ఇతర ఉన్నతాధికారులు కూడా ఈ కేసుని రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి ఎప్పటికప్పుడు దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో బేసిక్గా మాకు ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ వారు 24వ తారీఖు హైదరాబాద్లో వారు ప్రిలిమినరీగా ఇంతవరకు వారి బంధువులు కానీ, తర్వాత వారు రోడ్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కొంతమందితో మాట్లాడిన వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కానీ ఇంకా అందరితోటి మాట్లాడడం జరిగింది. సో వారు 24వ తారీఖు మార్నింగు హైదరాబాద్ నుంచి అరౌండ్ 11 గంటలకు బయలుదేరినట్టుగా,
మీ దగ్గర ఉన్న ఫోన్తో మీ షుగర్ లెవెల్స్ అన్నీ ఈజీగా ట్రాక్ చేయొచ్చు అని మీకు తెలుసా? అబ్సల్యూట్లీ.
తర్వాత అరౌండ్ 1 o'clock అట్లా వారు చౌటుప్పల్ టోల్ గేట్ 1 o'clock Choutuppal toll gate pass అయ్యారు. అంటే వరుసగా మనకి సీసీ కెమెరాస్ ద్వారా మనకు లభ్యమవుతా ఉంది. తర్వాత కొద్దిసేపు ఒక విజయవాడలో మాత్రమే వారు విజయవాడకు వచ్చిన తర్వాత ఒక 3-4 అవర్స్ వారి మూమెంట్ ట్రాక్ చేస్తున్నాం. వారు ఎక్కడున్నారు విజయవాడలో అనేది దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. తర్వాత కొంతమూరు పెట్రోల్ బంక్ దగ్గరికి అరౌండ్ 11:30కి రీచ్ అయ్యారు. అరౌండ్ 11:42కి ఈ నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో వారి మూమెంట్ అంతా కూడా బయలుదేరినప్పటి నుంచి వారు మరణించేంత వరకు పూర్తిగా ట్రాక్ చేయడం జరుగుతూ ఉంది. విజయవాడలో వారు ఎవరిని కలిశారు, 4 గంటలు ఎక్కడ ఉన్నారు అనేది మాత్రము ఇంకా పూర్తిగా ఒక టీమ్స్ అక్కడ పూర్తిగా దర్యాప్తు చేస్తున్నాయి. విజయవాడ సిటీలో ఉన్న సీసీ కెమెరాస్ని కూడా మేము పరిశీలిస్తున్నాం. తర్వాత ఈ పోస్ట్ మార్టం కూడా ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు. దీంట్లో వాళ్ళు పూర్తి ఫైండింగ్స్ మాకు ఇవ్వలేదు. అయితే కొన్ని అబ్రేజన్ ఇంజరీస్ చేతుల మీద, బాడీ మీద ఉన్నాయి, అంటే ఏదన్నా రాపుడు గాయాలు ఉన్నాయన్నారు. లాసరేటెడ్ ఇంజరీస్ ఫేస్ మీద ఉన్నాయని చెప్పారు, front side of the face మీద ఉన్నాయని చెప్పారు లాసరేటెడ్ ఇంజరీస్. అయితే ఈ టాక్సికాలజీ రిపోర్టు, ఎఫ్ఎస్ఎల్కి టాక్సికాలజీ రిపోర్టు, ఫర్దర్గా పెథాలజీ కూడా కొన్ని రిపోర్ట్స్ పంపారు. ఎందుకంటే ఒక కాలిన గాయము కాలు మీద ఉంది, అది ఎటువంటి గాయం అని చెప్పడానికి పెథాలజీ కూడా ఈ రిపోర్ట్స్ కోసం పంపడం జరిగింది. సో ఇవన్నీ పూర్తి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఈ మనము ఇన్వెస్టిగేషన్ అంటే ఎందుకు వారు చనిపోయారనేది పూర్తిగా మనము నిర్ధారించడం జరుగుతుంది. ఈ ఇంకా ఎవరికైనా టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం కూడా ఈ CC cameras, cell phone cameras, cell phone analysis ఇవన్నీ చేస్తున్నాము. అంతేకాకుండా ఎంటీఓ మన ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ కూడా ఈ వెహికల్స్ని కూడా వారు ఎగ్జామిన్ చేశారు. యాక్సిడెంట్ అయిన వెహికల్స్ని ఎగ్జామిన్ చేశారు. అతను డెంట్ మార్క్స్ ఉన్నాయా, అతను కార్స్, అప్పుడు మీరు సీసీటీవీలో చూస్తుంటే కొన్ని కార్స్ కూడా అక్కడ వారి మోటార్ సైకిల్తో పాటు పాస్ అవుతున్నాయి. అదేదైనా కొలిజన్ అవుతే మోటార్ సైకిల్ వచ్చి, మోటార్ సైకిల్కి ఏదైనా ఒక కార్ వచ్చి గుద్దితే అక్కడ డెంట్ మార్క్స్ ఏమైనా పడ్డాయా, తర్వాత ఏమైనా పెయింట్స్ ఎక్స్చేంజ్ అయిందా, మోటార్ సైకిల్కి ఆ కారుకు మధ్యలో ఏదైనా గుద్దితే ఆ కారులో ఉన్న పెయింట్ మోటార్ సైకిల్కి అందిందా, మోటార్ సైకిల్ పెయింట్ ఏమైనా కారుకు వచ్చిందా, అది కూడా వారు రిపోర్ట్ ఇచ్చారు. అది ఎస్పీ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ విధంగా డీటెయిల్ అనాలిసిస్ మేము చేస్తున్నామండి. ఇంకోటి నేను ప్రజలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ కేసుని డీటెయిల్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఎవరికైనా అనుమానాలు ఉంటే కూడా వారిని నన్ను కానీ జిల్లా ఎస్పీ గారిని కానీ వాళ్ళ దగ్గర ఏదైనా సాక్ష్యాలు ఉంటే కూడా వీరి మృతికి సంబంధించి ఉంటే కూడా మమ్మల్ని వచ్చి వాళ్ళు కలిసి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. వారికి ఎటువంటి సందేహాలైనా మేము క్లారిఫై చేయడానికి రెడీగా ఉన్నాము. అంతేకాకుండా ఆ యాంగిల్స్లో కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తాము. అంతేగాని వీరి మృతి గురించి అనవసరమైన సోషల్ మీడియాలో కానీ అనవసరమైన పోస్టులు పెట్టి విద్వేషాలు సృష్టించే విధంగా చేస్తే మాత్రము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు జిల్లా ఎస్పీ గారు ఇంతవరకు గ్యాదర్ చేసిన technical evidence, CCTV footages, FSL నుంచి కూడా ఆ వీడియో ఫుటేజ్ని 50 ఫ్రేమ్స్గా డివైడ్ చేశారు. సో డ్రోన్ షాట్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది వినండి. రైట్, చెప్పండి.
ఐజీ గారికి నమస్కారం. అలాగే ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి, ఇతర నా కొలీగ్స్ కూడా గుడ్ ఈవినింగ్. సో మనం మొట్టమొదటిగా మొన్న ఫస్ట్ ప్రెస్ మీట్ అయిన తర్వాత కొంత ఎవిడెన్స్, ఇప్పుడు సార్ చాలా ఎవిడెన్స్ తెలియజేశారు. ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్, అలాగే ప్రిలిమినరీ డిటిఓ రిపోర్ట్ ఇవన్నీ వచ్చాయి. వీటితో పాటు ఇప్పుడు మీకు మరికొంత డేటా మేము కలెక్ట్ చేశాము. అది బేసిక్గా toll plaza from Hyderabad outskirts నుంచి మన యాక్సిడెంట్ సీన్ దాకా ఆయన ట్రావెలింగ్ది ప్రతిదీ కూడా మనం చేశాము. ప్రైవేట్ సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో within the Hyderabad and within Vijayawada, ఈ రెండు కూడా మనం ఇంకా ఫర్దర్గా కలెక్ట్ చేసి అవి కూడా మీకు రానున్న రోజుల్లో ప్రజెంట్ చేస్తాం. సో టోల్ ప్లాజాలో ఆయన మనకి చౌటుప్పల్ ఫస్ట్ టోల్ ప్లాజా దగ్గర 1:29కి స్టార్ట్ అయ్యారు. ఇది ఫోటో చూపించగలుగుతామా? తర్వాత చూపిద్దామా?
డైరెక్ట్ వీడియో చూపిస్తారా? చౌటుప్పల్ చూడండి, చౌటుప్పల్ తర్వాత నల్గొండ దగ్గర కొర్లపహాడ్ అని ఒకటి 2:14, చిల్లకల్లు 3:31, అలాగే కేసర అంటే మన అవుట్స్కట్స్లోకి వచ్చారు 4:07కి. మళ్ళీ పొట్టిపాడు అంటే కేసర అండ్ పొట్టిపాడు మధ్యన ఆయన విజయవాడలో సైట్ అయ్యారు మనకి టౌన్లో, అది వెతకాల్సి ఉంది. పొట్టిపాడు దగ్గర మళ్ళీ 9:15కి, తర్వాత కలపర్రు 9:33కి, నల్లజర్ల 11:04కి, కొవ్వూరు మళ్ళీ 11:31కి, అలాగే బంక్ పెట్రోల్ HP Konthamuru దగ్గర ఉంది, అది 11:36కి, అలాగే మైనింగ్ చెక్ పోస్ట్ కొంతమూరు 23:40, కొంతమూరు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ 23:41, అలాగే కేశవ హాస్పిటల్ 23:41, డైరెక్ట్ క్రైమ్ సీన్ 23:42. సో ఇప్పుడు ఈ 23:40 ఇవన్నీ కూడా మనకి ఫుటేజ్లు ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాం. 23:42 ఏదైతే 1 మినిట్ ఉందో ఆ 1 మినిట్లో సెకండ్స్ వైజ్ FSL వారు ఫ్రేమ్స్ తీశారు, ఈచ్ సెకండ్కి 15 ఫ్రేమ్స్. దాన్ని మళ్ళీ మీకు అర్థం అవడానికి మళ్ళీ కొన్ని ఫ్రేమ్స్ తీసుకొని పెట్టాం. Now we will show the toll gate wise. పెట్టండి బాబు టోల్ గేట్. ఇది ఎక్కడ చౌటుప్పల్ అండి, ఇది చౌటుప్పల్ దగ్గర ఆ బైక్లో వెళ్తున్నారు. That is the Choutuppal. So next Korlapadu Nalgonda దగ్గర అండి, అది ఫ్రంట్ది, బ్యాక్ నుంచి సరిగ్గా పెట్టాను
అదే అదే మోటార్ సైకిల్ అదే.
సార్ మోటార్ సైకిల్ అది. నెక్స్ట్ చిల్లకల్లు దగ్గర ఎస్ is coming, వస్తున్నారు. సో this is Chillakallu దగ్గర. అలాగే నెక్స్ట్ కీసర, ఇది స్లో మోషన్లో ఉంది, మనం కనిపించడానికని స్పీడ్ చేయబాబు. సో నెక్స్ట్ పొట్టిపాడు ఇది మనకి మళ్ళీ వచ్చింది. జస్ట్ బ్లింకర్తో వస్తున్నారు ఆయన, బ్లింకర్ ఆగింది, పాస్ అయిపోయారు. నెక్స్ట్ అక్కడికే మెయిన్ హెడ్ లైట్ లేదు, బ్లింకర్ తోటే పాస్ అవుతున్నారు. కలపర్రు దగ్గర.
కలప బ్లింకర్ వెలుగుతుంది చూడండి, బ్యాక్ సైడ్ ఆ బ్లింకర్ వెలుగుతుంది. సో నెక్స్ట్ నల్లజర్ల, టైం కూడా చూడొచ్చు, మూడు 23:04 వస్తున్నారు ఆయన. పైన టైం కూడా ఉంది 23:04కి. సో ఈ పాసింగ్, అదిగో బ్లింకర్ వస్తుంది, బ్లింకర్ తోటే ట్రావెల్. సో ఆల్మోస్ట్ ఈయన మన పుట్టిపాడు నుంచి బ్లింకర్ తోటే ట్రావెల్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇది కొవ్వూరు దగ్గర బ్లింకర్తో. Right. Next bunk, petrol bunk, Agraharam Konthamuru.
Accident spot ఇది.
ఇది కాదు సార్, ఇది just close sir, 1 kilometre, 6 kilometres sir accidents. లక్కీకి ఇవన్నీ ఉన్నాయి సార్ మనకి. ఆ టైం తీసుకెళ్ళి బాబు, 23:36, 32 దగ్గర ఉన్నావు, 36కి తీసుకెళ్ళాలి. అది 36 జస్ట్ నువ్వు పాస్ అవుతారు. లారీ ఇగో ఇది ఈ బైక్ మరోసారి చూస్తారా? ఇది బ్యాక్ పంపించు బాబు. అది బ్లింకర్ ఆన్ చేయి.
లారీ లైటింగ్ బ్రేక్ చేసుకు వెళ్ళిపోతున్నారు.
లారీ అది that is what average observation. Okay right అండి. నెక్స్ట్ కొంతమూరు దగ్గర మైనింగ్ చెక్ పోస్ట్ అండి ఇది. గుడ్ అబ్జర్వేషన్ సార్. ఇది లైట్ లేకపోవడం
అది కాదు, వెళ్తున్నారు వెళ్తున్నారు.
ఆన్ చేయ బాబు. సో బ్లింకర్ వెళ్తుంది. So next Konthamuru flyover.
ఎదుగు వెళ్తున్నారు.
అది flyover. Next Keshava emergency hospital 23:41 23 అది కూడా
కొంచెం వెనక్కి తీసుకు, వెళ్ళిపోతున్నారు.
రిలీజ్ అది వెళ్ళిపోతుంది. సరిపోయింది సరిపోయింది. 23. ఇక్కడ కార్లు వస్తాయా? 4 కార్స్ వస్తాయి. ఎక్కడైనా ఎవరు సార్ వెళ్తున్నారు?
Okay, next.
ఈ కనుక 4 కార్స్ సార్, 2, 3 అండ్ 4 సార్. ఇది కరెక్ట్ 1 మినిట్కి యాక్సిడెంట్ అక్కడ అయింది. ఈ 4 కార్లు మనం ఐడెంటిఫై చేసాం.
మిస్టరీగా మారింది పాస్టర్ ప్రవీణ్ మరణం. దీంతో వివిధ కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్ ని స్పీడప్ చేయడమే కాదు, లోతుగా దర్యాప్తు చేయడం జరుగుతోంది. ప్రవీణ్ మరణంపై సంచలన ఆరోపణలు గుప్పించారు సయ్యద్ సమీ హుస్సేని. ఇందుకీ ముందు ప్రమాదం అన్నారు, తర్వాత హత్య అంటున్నారు. అవును, ముందు ప్రమాదం అన్నారు, ఆ తర్వాత ఏమో హత్య అంటున్నారు అంటూ కూడా ఆరోపణలు గుప్పించడం జరిగింది. ప్రవీణ్ వచ్చి వెళ్లే విషయం ఎవరెవరికి తెలుసు అంటూ ప్రశ్నిస్తున్నారు ఆయన. 5 కోట్లతో రాజమండ్రిలో ప్రవీణ్ Bible కాలేజీ కడుతున్నాడంటూ ప్రచారం జరుగుతోందంటూ కూడా చెప్పుకొచ్చారు ఆయన. 5 కోట్లు ఏమయ్యాయి అంటూ ప్రశ్నను సంధిస్తున్నారు. 5 కోట్ల రూపాయల కోసమే, ఆ 5 కోట్ల రూపాయల కోసమే ప్రవీణ్ హత్య జరిగుండొచ్చు అంటూ కూడా ఆయన అనుమానాన్ని వ్యక్తం చేయడం జరుగుతోంది. ల్యాండ్ కొనేందుకు ప్రవీణ్ ఎవరికి డబ్బులు ఇచ్చారు? పోస్ట్ మార్టం రిపోర్టు వస్తే నిజాలు తెలుస్తాయంటున్నారు హుస్సేని.